కోడిగుడ్లు ఉప్పు చేప ఇది కోనసీమ వాసులకు ఎంతో ఇష్టమైన కర్రీ. ఈరోజు ఈ కూర మీకోసం నేను వండి చూపిస్తాను. దానికి కావలసిన సామాగ్రి మనకి కోడిగుడ్లు కావాలి, అలాగే ఉప్పు చేప కావాలి. ఈ ఉప్పు చేప అనేది చాలా గట్టిగా ఉంటుందండి. దాన్ని మనం శుభ్రం చేసుకోవాలి. సో ఉప్పు చేపలు, ఆ తర్వాత దానికి ఉల్లిపాయలు, కొంచెం పచ్చిమిర్చి. ఇవి ఎండబెట్టినవి కాబట్టి చాలా గట్టిగా ఉంటాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే కొంచెం నీటిలో వేసి ఒక పది నిమిషాలు నానబెడితే ఆ తర్వాత ఈ మెత్తగా అయ్యి క్లీన్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటాయి. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకుని రెండు చెంచాలు నూనె వెయ్యాలి. ఆ తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అటు తర్వాత మనం నానబెట్టుకున్న ఉప్పు చేపని శుభ్రంగా చాకుతోటి శుభ్రం చేసుకోవాలి. ఆ పులుసంతా తీసిన తర్వాత ఆ మొప్పలను, తోకను, అలాగే తలకాయని మనం కట్ చేసేసి ఈ ఉప్పు చేపని రెండు ముక్కలుగా మనం చేసుకుంటే బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మనము దీన్ని రెండు ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇదే విధంగా మిగతా ఉప్పు చేపలన్నీ కూడా శుభ్రం చేసుకుని రెండు ముక్కలు చేసుకుని గుడ్లు ఒలిచి పెట్టుకుని ఆ తర్వాత ఈ ఎండు చేపల్ని మనం బాగా మగ్గిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసి కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, అలాగే రెండు చెంచాలు కారం వేసి బాగా కలియబెట్టాలి. బాగా కలిసిన తర్వాత కొద్దిగా నీళ్లు వేసుకోవాలి. ఎందుకంటే ఈ కూర మనకు పులుసు కర్రీగా అయితేనే బాగుంటుంది. ఈ విధంగా నీళ్లు వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఉడకబెట్టిన గుడ్లు ఉన్నాయి చూడండి, వాటిని ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిసేపు మూత పెట్టి మగ్గనివ్వచ్చు మనం. చూసారా, ఎంతో బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం చింతపండు పులుసుని వేయాలి. ఇందులో కొంచెం నిమ్మకాయ సైజులో చింతపండుని నీటిలో నానబెట్టుకుని ఆ నీళ్ళని మనం ఇందులో వేసేయాలి. ఈ కూరలో చాలా టేస్ట్నిచ్చేది చింతపండు పులుసే. చేపల కూరలో మసాలాలు వేయం కానీ చింతపండు పులుసు కంపల్సరీ వేస్తాం. ఈ విధంగా ఉప్పు చేపలు కోడిగుడ్డు తయారు చేసుకున్న తర్వాత ఇది కనుక అన్నంలో వడ్డించుకుని తింటే ఆ రుచే రుచి. ఎప్పుడూ కూడా ఈ కోనసీమ వాసులకు ఉప్పు చేప అంటే చాలా ఇష్టం. ప్రతి మార్కెట్లోనూ ఈ ఉప్పు చేప దొరుకుతుంది. అంతేకాకుండా ఈ ఉప్పు చేపను వాళ్ళు కోడిగుడ్లలోనే కాకుండా వంకాయలో వేసుకుంటారు. అలాగే పప్పుచారు పెట్టుకున్నప్పుడు ఈ ఉప్పు చేపను వేపి తింటారు. ఇదిగోండి, ఈరోజు నేను ఈ ఉప్పు చేప కోడిగుడ్డు తయారు చేసిన తర్వాత ఎప్పుడెప్పుడు తిందామా అని ఆతృతతో ఎదురు చూసి ఆఖరికి ఆ టైం వచ్చింది కాబట్టి శుభ్రంగా ఉప్పు చేప వేసుకుని ఎంతో ఇష్టంతో నేను తిన్నాను. తింటున్న కొలది చాలా రుచిగా ఉందండి. ఈ ఉప్పు చేప కర్రీ వండేటప్పుడు మనం కొద్ది ఉప్పు చూసుకుని వేసుకోవాలి, ఎందుకంటే చేపే ఉప్పుగా ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఎలా ఉందండి ఈరోజు నా ఉప్పు చేప కోడిగుడ్డు కర్రీ? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి వీడియో, అలాగే కామెంట్ పెట్టండి, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి కుమారాజా కిచెన్కి. మీకు ఇష్టమైతే thanks button నొక్కండి.